Hi friends, welcome to my channel. నేనైతే మీషో గురించి కొన్ని విషయాలైతే చెప్పబోతున్నాను. ఇది ఎవరికైతే అవసరమవుతుందంటే మీషోలో sarees ఎవరైతే సేల్ చేస్తారో వాళ్ళకైతే యూజ్ అవుతుంది. వాళ్ళు మాత్రం ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. sarees అనే కాదు, ఏదన్నా ఐటమ్ సేల్ చేసే వాళ్ళకి మాత్రం ఈ వీడియో అనేది యూజ్ అవుతుంది. ఇది నా ఓన్ ఎక్స్పీరియన్స్ అయితే చెప్తున్నాను, ఎందుకంటే నేను ఆల్రెడీ మీషోలో శారీలు అయితే సేల్ చేశాను. ఆ ఎక్స్పీరియన్స్తో లాసా లాభమా అనేసి చెప్తాను. వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే ఫస్ట్ యూట్యూబ్ చూస్తుంటే స్క్రోల్ చేస్తూ ఉంటే దాంట్లో నాకు ఇలా అయితే thumbnail కనపడిందండి, మీషోలో శారీలు సేల్ చేయొచ్చు అనేసి. వీడియో ఏదో నాకు యూజ్ అయ్యేటట్టు ఉంది, ఆల్రెడీ నేను శారీ సేల్ చేస్తా అనేసి వీడియో అయితే చూశాను. వాళ్ళు చెప్పిన ప్రాసెస్ వైజ్గా నేనైతే లాగిన్ అయ్యేసి శారీలు అయితే సేల్ చేశాను. బట్ శారీలు సేల్ చేసిన తర్వాత నాకు తెలిసిన విషయాలు ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక శారీ కాస్ట్ వచ్చి మనం 500 రూపీస్కి సేల్ చేస్తే ఆ 500 రూపీస్లో మీషో అనేది కొంత కమిషన్ అయితే తీసుకుంటుంది. మనం శారీలు సేల్ చేసేది వితౌట్ జిఎస్టీతో కాబట్టి మీషోలో అయితే మనం వితౌట్ జిఎస్టీతోనే శారీలు సేల్ చేయొచ్చండి. సో నేనైతే వితౌట్ జిఎస్టీతోనే శారీలు సేల్ చేశాను. అలా వితౌట్ జిఎస్టీతో సేల్ చేయటం వలన మీషో అనేది కొంత కమిషన్ అయితే తీసుకుంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు శారీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ శారీ కాస్ట్ వచ్చి మనకి 500 రూపీస్ అనుకోండి. ఈ శారీ కాస్ట్ 500 రూపీస్ అనుకోండి. మనం మీషోలో ఈ శారీ పిక్స్ పెట్టేసి 500 రూపీస్ అనేసి మన మార్జిన్ పెడితే దీంట్లో కమిషన్ 100 రూపీస్ తీసుకుంటుంది మీషో. జస్ట్ మార్జిన్ నేను చెప్తున్నాను. 100 రూపీస్ మీషో తీసుకుని రిమైనింగ్ 400 రూపీస్ మాత్రమే మన అకౌంట్లో పడతాయి డబ్బులు అనేవి. ఈ విషయం ఈ శారీ కొనుక్కున్న వాళ్ళకి కూడా తెలియదు. వాళ్ళకైతే 500 రూపీస్ చూపెడుతుంది. ఆ 500 రూపీస్ అయితే మన అకౌంట్లోకి, మనం సేల్ చేస్తున్న వాళ్ళ అకౌంట్లోకి అయితే రావండి. వాళ్ళకి ఓన్లీ 400 రూపీసే వస్తాయి. 100 రూపీస్ అనేది మీషో తీసుకుంటుంది. ఇలా ప్రతి శారీ మీద కొంత పర్సంటేజ్ అనేది మీషో అయితే తీసుకుంటుంది. ఎందుకంటే మనం వితౌట్ జిఎస్టీతో సేల్ చేస్తున్నాం కాబట్టి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొక శారీతో చెప్తున్నాను వినండి.
ఫర్ ఎగ్జాంపుల్ ఈ శారీ కాస్ట్ 2000 రూపీస్ అనుకోండి. మనం ఈ శారీని మీషోలో సేల్ చేస్తున్నాం, వేరే వాళ్ళు కొనుక్కుంటున్నారు. ఈ శారీ మనం వాళ్ళకైతే పంపిస్తాము. మీషోలో మనకైతే రిటర్న్ ఆప్షన్ కూడా ఉంటుంది. వాళ్ళు రిటర్న్ మనకి ఈ శారీయే ఇస్తారన్న గ్యారంటీ అయితే లేదండి. ఈ శారీ కాస్ట్ 2000 రూపీస్ అనుకోండి, వాళ్ళు మనకి 500 రూపీస్ శారీ పెట్టి పంపించవచ్చు. అప్పుడు మనకి చాలా నష్టం జరుగుతుంది. ఇది నా ఓన్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. అలా మనమైతే నష్టపోతాం మీషో ద్వారా. మీషో ద్వారా ఎన్ని లాభాలు ఉన్నాయో అన్ని నష్టాలు కూడా ఉన్నాయండి. మెయిన్ మీషోలో మనకైతే రిటర్న్ ఆప్షన్ ఉంటుంది. అండ్ మనకి ఏ నెంబరు ఉండదండి కాంటాక్ట్ అవ్వటానికి. ఇలా మనం వస్తువు పోతుంది అలా అని చెప్పడానికి ఒక టికెట్ రైజ్ చేయాలి. రైజ్ చేసినా కూడా వాళ్ళు ఏం రెస్పాండ్ అవ్వరండి. ఇలా నా శారీ కూడా పోయిందండి. ఇది నా ఓన్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఇలా మనం ఈ శారీ పెట్టి పంపిస్తే వాళ్ళు రిటర్న్ ఆప్షన్ కింద ఏం చేస్తారంటే, ఇది ఈ శారీ 2000 రూపీస్ అయితే వాళ్ళు మనకి జస్ట్ 500 రూపీస్ శారీ లేకపోతే 200 రూపీస్ శారీ రిటర్న్ ఇచ్చేస్తారు. దీనివల్ల మనం చాలా నష్టపోతామండి. మీషోలో శారీలు సేల్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రం బాగా ఆలోచించుకొని డెసిషన్ అయితే తీసుకోండి. నేనైతే ఇప్పుడు అసలు సేల్ చేయట్లేదండి. నాకైతే అస్సలు నచ్చలేదు, చాలా నష్టపోయాను. శారీ మీద ఎలాంటి లాభం అయితే ఉండదండి. ఇప్పుడు ఒకవేళ మనకి రిటర్న్ ఆప్షన్ రాకపోయినా సరే మనం శారీ 500 రూపీస్ పెడితే ఆ 500 రూపీస్లో మనకి 400 రూపీసే వస్తాయండి. నాకైతే ఏం నచ్చలేదు, సో నేనైతే డ్రాప్ అయ్యానండి. మీషోలో అయితే శారీస్ కానీ ఏదైనా 1 గ్రామ్ గోల్డ్ కానీ సేల్ చేయాలనుకున్న వాళ్ళకి మాత్రం 1కి 10 సార్లు ఆలోచించి సేల్ చేసుకోండి. ఎందుకంటే మనకి రిటర్న్ వచ్చే ఐటెం అయితే గ్యారంటీ ఉండదు. మనం ఈ శారీ పెట్టి పంపిస్తే ఈ శారీ వచ్చిందని గ్యారంటీ అయితే లేదండి. 200 రూపీస్ శారీ అలా వస్తే చాలా నష్టపోతాము. ఇది నా ఓన్ ఎక్స్పీరియన్స్ అయితే చెప్తున్నానండి. ఎందుకంటే మనం మీషోలో ఇలా సేల్ చేస్తున్నప్పుడు రిటర్న్ తక్కువ చీర వచ్చినప్పుడు మనం ఎవరిని కాంటాక్ట్ అవ్వలేము, మనకి ఎవరి నెంబరు ఇవ్వరు, ఎవరు హెల్ప్ చేయరు. అందుకనేసి నాకైతే ఇలా అందరికీ తెలిస్తే కొంచెం వాళ్ళకు కూడా యూజ్ అవుతుందనేసి ఇలా వీడియో అయితే తీస్తున్నానండి. Thanks for watching. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.